అందరికీ నమస్కారం అండి. మనము అన్ని దేవాలయాలకు వెళ్తూ ఉంటాము. శివుడు, పార్వతి, వినాయకుడు, వెంకటేశ్వర స్వామి ఇలా అన్ని దేవాలయాలకు వెళ్ళి అందరి దేవుళ్లను Pujalu చేస్తూ ఉంటాము. grahadhoshalu ఉన్నవారు, శనిగ్రహ దోషంతో బాధపడేవారు నవగ్రహాల ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. శనివారం రోజు శనిదేవుని పూజ చేస్తూ ఉంటారు. అయితే శనిగ్రహ అయితే శనిదేవుని ఎదురుగా నిలబడి పూజ చేయకూడదని, శనిదేవుని విగ్రహాన్ని ముట్టుకోకూడదని అంటూ ఉంటారు. అలా ఎందుకంటారో, శనిదేవుని విగ్రహాన్ని ఎందుకు ముట్టుకోకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా శనిదేవుని విగ్రహాన్ని ఎందుకు ముట్టుకోకూడదో, శనిదేవుని ఎదురుగా నిలబడి ఎందుకు పూజ చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. భారతదేశంలో జ్యోతిష్క శాస్త్రాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. జ్యోతిష్క శాస్త్రం ప్రకారము Sanidevudu కర్మలకు ఫలితాలు ఇచ్చేవాడు. Sanidevudu తలుచుకున్నట్లయితే ఒక వ్యక్తి యొక్క జీవితము అల్లకల్లోలం అయిపోతుంది. జాతకంలో గనక Sanidevudu బలంగా ఉన్న జాతకంలో గనక శనిగ్రహ దోషాలు ఉన్నట్లయితే ఆ వ్యక్తి భయంకరమైన కష్టాలను అనుభవిస్తాడు. ఆయన అనుగ్రహం గనక ఉన్నట్లయితే అదృష్టవంతులు అవుతారు. వాస్తవానికి Sanidevudu అందరూ భయపడినట్లుగా అంత భయంకరమైన వాడేమీ కాదు. న్యాయానికి ప్రతీక. ఆయనను ఆరాధించే భక్తులు అన్ని సమస్యల నుంచి కూడా బయటపడటం జరుగుతుంది. శనిదేవుని యొక్క ఆశీర్వాదం పొందినట్లయితే వాళ్లకు జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. అదే శనీశ్వరుని ఆగ్రహానికి గురి అయినట్లుంటే ఇక వాళ్ళను కాపాడటం ఎవరి తరము కూడా కాదు. జాతకంలో శనిగ్రహ దోషం ఉన్నట్లయితే ఆ దోషం పోవటానికి అనేక నియమాలను పాటించాలి. ముఖ్యంగా శనిదేవుని విగ్రహానికి నిలబడి ఆరాధన చేయకూడదు. శని విగ్రహానికి ఎదురుగా నిలబడినట్లయితే ఆయన చూపు మన మీదే పడుతుంది. అలా శనిదేవుని చూపు మన మీద పడే విధంగా ఎదురుగా నిలబడి పూజ చేయకూడదు. ఆయన చూపు గనక పడినట్లయితే ఆయన చూపు మీ మీద పడకుండా పక్కకు జరిగి ఆయన పూజ చేసుకోవాలి. దీని గురించి పురాణాల్లో చాలా ఎక్కువగా చెప్పబడి ఉంది. శనిదేవుని సమక్షంలో చేతులు కట్టుకొని నిల్చోకూడదు. ఆయనకు తల వంచి నమస్కారం చేసేటప్పుడు రెండు చేతులు వెనక్కు పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే శనిదేవుని మొక్కే సమయంలో ఎలాంటి మొక్కులు మొక్కుకోకూడదు. ఇతరులకు హాని చేయాలని తలపెట్టి వారిని మొక్కుకున్నట్లయితే వాళ్ళని శనిదేవుడు ఎప్పుడూ కూడా క్షమించడు. శనిదేవుని ఆరాధించే కంటే ముందు హనుమంతుని ఆరాధించాలి. శనీశ్వరుని ఆలయంలో సూర్యభగవానుడు ఉండడు. ఇక్కడ ఒక నియమం ఉంది. Sanidevudu తన తండ్రి అయిన సూర్యభగవానుడి సమక్షంలో ఎలాంటి Pujalu అందుకోడు. అందుకే ఆయన యొక్క దేవాలయంలో సూర్యుడు ఉండడు.
భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో శనిదేవుని గనక ఆరాధించినట్లయితే మంచి ఫలితాలు ఎదురవుతాయి. అలాంటి శుభ ఫలితాలు అందించే శనిదేవుని విగ్రహాన్ని ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంచుకోకూడదు. శనిదేవుని చూపబడిన ఇల్లు లేదా ఆయన Pujalu అందుకున్న ప్రదేశం పైన శని దుష్ప్రభావం చూపిస్తాడని ఆయనకు ఒక శాపం ఉంది. శనిదేవుణ్ణి విగ్రహాన్ని ముట్టుకోకూడదు అని పెద్దలు చెప్తుంటారు. సాధారణంగా దేవతల విగ్రహాలను పరిశుభ్రంగా గౌరవంగా పూజించాలి, అంతేకాని విగ్రహాన్ని మాత్రం ముట్టుకోకూడదు. శనిదేవుని విగ్రహాన్ని అవసరమైన పరిస్థితుల్లో ముట్టుకోవచ్చు. అయితే అన్ని పరిస్థితుల్లో కూడా ఆయనను తాకటం అంత మంచిది కాదు. విగ్రహాన్ని శుభ్రపరచటానికి ముట్టుకుంటే ఎలాంటి తప్పు లేదు. పూజ ముగిసిన తర్వాత ఆశీర్వాదం కోసము దేవుని విగ్రహాన్ని తాకవచ్చు. కొన్ని సంప్రదాయాలలో అయితే శని భగవానుడి విగ్రహాన్ని ముట్టుకోవటం కంటే ఆ విగ్రహం ముందు మనసును ప్రశాంతంగా ఉంచుకొని ప్రార్థనలు చేస్తే ఆయన యొక్క మంచి ఫలితాలను పొందవచ్చు. శనిదేవునికి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో Pujalu చేయటం వలన మంచి ఫలితాలు పొందవచ్చు. శనిదోషము, ఏలినాటి శనిదోషము ఉన్నవాళ్ళు మాత్రమే శనిదేవుణ్ణి పూజించాలన్న నియమం ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ కూడా శనిదేవుని పూజించవచ్చు. మీకు ఏర్పడిన ఎలాంటి సమస్యలైనా తొలగిపోవాలంటే శనివారం రోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే తప్పకుండా జాతకంలో ఉన్న grahadhoshalu తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.